వరంగల్ జిల్లాలో సీఎం revanth reddy పర్యటన నేపథ్యంలో మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణం హాట్ టాపిక్గా మారింది. నిర్మాణ వ్యయం పెంపుపై సీఎం revanth reddy ఆరా తీస్తున్నారు. ఇష్టారాజ్యంగా నిర్మాణ వ్యయం పెంచడంపై ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించాలని సీఎం revanth reddy ఆదేశించారు. మొత్తం ఇరవై నాలుగు అంతస్తుల భవన నిర్మాణానికి పదకొండు వందల కోట్ల రూపాయల వ్యయాన్ని ఏకంగా పదిహేడు వందల ఇరవై ఆరు కోట్లకు ఎలా పెంచారంటూ సీఎం రేవంత్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం మౌఖిక ఆదేశాలతో ఆరు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల వ్యయం ఎలా పెంచుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్దేశిత గడువులోగా యుద్ధ ప్రాతిపదికన ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయాల్సిందేనని నిర్మాణ సంస్థను సీఎం revanth reddy ఆదేశించారు. అయితే ఇరవై నాలుగు అంతస్తుల్లో నిర్మిస్తున్న భవనాన్ని ఎలా ఉపయోగంలోకి తీసుకురావాలన్న దానిపై సీఎం revanth reddy కసరత్తు చేస్తున్నారు. వరంగల్లో నిర్దేశిత సమయంలోగా యుద్ధ ప్రాతిపదికన ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయాల్సిందేనని నిర్మాణ సంస్థను సీఎం revanth reddy ఆదేశించారు. అయితే ఇరవై నాలుగు అంతస్తుల్లో నిర్మిస్తున్న భవనాన్ని ఎలా ఉపయోగంలోకి తీసుకురావాలన్న దానిపై కూడా ముఖ్యమంత్రి revanth reddy కసరత్తు చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి,
జిల్లాలో ముఖ్యమంత్రి revanth reddy పర్యటించారు. హైదరాబాద్ అభివృద్ధితో పాటు వరంగల్ నగరాన్ని అదే స్థాయిలో అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు నిన్న పర్యటనకు అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ ధీటుగా అభివృద్ధి ఉంటుంది. ఇక్కడ నుంచి వరంగల్ పై ప్రత్యేక ఫోకస్ పెట్టి మరో నలభై ఐదు రోజుల పాటు తర్వాత మరొకసారి సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నట్టు సీఎం revanth reddy తెలిపినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా వరంగల్ సీఎం పర్యటన నేపథ్యంలో మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ వ్యవహారం కావచ్చు, అక్కడ పద్నాలుగు నిమిషాల పాటు సమీక్ష సంబంధించి అధికారులతో మాట్లాడడం, ముఖ్యమంత్రి రేవంత్ తో పాటు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహ, ఇతర మంత్రులంతా కూడా ఆ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఇరవై నాలుగు అంతస్తుల నిర్మాణానికి సంబంధించినటువంటి విషయాలన్నీ మాట్లాడడం మాత్రం ఇప్పుడు జిల్లాలో చర్చగా మారింది. నిర్మాణ వ్యయం పెంపుపై ఫోరెన్సిక్ ఆడిట్ కు ఆదేశాలు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇరవై నాలుగు అంతస్తుల భవనం ఎలా ఉపయోగంలోకి తీసుకురావాలనే ప్రధాన అంశంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఫోకస్ పెట్టిన తెలిసింది. మామూలుగా హాస్పిటల్ నామ్స్ ప్రకారం పన్నెండు అంతస్తుల మేరకు మాత్రమే ఉండాలి, కానీ ఇరవై నాలుగు అంతస్తుల నిర్మాణ వ్యయం సంబంధించి ఎలా చేశారు, ఇష్టం వచ్చినట్లు అంచనా వ్యయం పెంచడం ఎందుకు చేశారు, ఎందుకు పెంచారని సమీక్షలో అధికారులపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. పదకొండు వందల కోట్లున్న అంచనా వ్యయాన్ని ఏకదం పదిహేడు వందల ఇరవై ఆరు కోట్లకు ఎలా పెంచారని సీఎం revanth reddy ఆ ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా ఉంది. కేవలం మౌఖిక ఆదేశాలతో ఆరు వందల ఇరవై ఆరు కోట్ల వ్యయం ఎలా పెంచుతారంటూ ఆ ఈ అధికారులపై ప్రశ్నిస్తూ ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. పూర్తిగా నిర్మాణ వ్యయంపై ఫోరెన్సిక్ ఆడిట్ కు సీఎం revanth reddy ఆదేశించడం అధికారులు ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. నిర్దేశిత గడువులోగా యుద్ధ ప్రాతిపదికన హాస్పిటల్ నిర్మాణం పూర్తి చేయాల్సిందే, పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తే ఉత్తర తెలంగాణ జిల్లాలకు సంబంధించుకోవచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించి ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ఉంటుంది. తప్పకుండా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని సీఎం ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రధానంగా ఈ పర్యటన నేపథ్యంలోనే ఇరవై నాలుగు అంతస్తుల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి హాస్పిటల్ సంబంధించి చర్చ జరుగుతుంది. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్ద ఆసుపత్రి నిర్మిస్తున్నాం, ఇక్కడ ఇలాంటి ఆసుపత్రి ఇరవై నాలుగు అంతస్తుల ఆసుపత్రి లేదు, ఈ ఆసుపత్రి పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు అంతస్తుల సూపర్ స్పెషాలిటీ పెద్ద ఆసుపత్రిగా పేరుంటుంది. గతంలో ఎలా అయితే ఉత్తర తెలంగాణకు ఎంజిఎం దిక్కుగా ఉందో ఇప్పుడు కూడా ఈ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఆదిలాబాద్, నిజామాబాద్, ఇటు ఉత్తర తెలంగాణకు సంబంధించిన జిల్లాలందరికీ ప్రజలకు అందుబాటులో ఇస్తూ చాలా గొప్పలు చెప్పింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ అప్పటి నుంచి కూడా నిర్మాణ లోపం కావచ్చు, నిర్మాణానికి సంబంధించి ఎందుకు ఆలస్యం జరుగుతుంది, ఎందుకు ఒక్కసారిగా ఈ అంచనా వ్యయం పెంచారనేటువంటి అనేక విషయాలను సీఎం revanth reddy అధికారులతో మాట్లాడి కొంత ఆగ్రహం వ్యక్తించిన పరిస్థితి కనబడుతుంది. మళ్ళొకసారి కూడా నలభై రోజుల తర్వాత మళ్ళీ ఆసుపత్రి నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది, ఏ ఏ లోపాలు ఉన్నాయి, ఎందుకు ఆలస్యం జరుగుతుంది, ఎందుకు మిగతా సంబంధించిన వైద్య రంగ సంబంధించిన అధికారులు కావచ్చు, మంత్రి ఎప్పటికప్పుడు రివ్యూ చేయాలని సీఎం revanth reddy ఆదేశించడం చర్చనీయాంశంగా మారింది. Murthy.
Thank you Tirupati, thanks for update.